భూమి జయవర్ధన్ గారి దగ్గరికి వచ్చి దండం పెడుతూ, చాలా thanks sir, ఈరోజు మీరు ఎంతో నిజాయితీగా ఆ అపూర్వ ఇచ్చిన డబ్బుకి లొంగకుండా, రౌడీల చేత బెదిరించినా కూడా లొంగకుండా రిపోర్ట్ని ఉన్నదున్నట్టుగా సబ్మిట్ చేశారు. మీరే కనుక లేకపోతే నేను అన్యాయంగా శిక్షను అనుభవించి ఉండేదాన్నని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో జయవర్ధన్, ఇందులో నేను చేసింది ఏమీ లేదమ్మా, ఆ అపూర్వ రౌడీలతో నన్ను బెదిరించి నా పిల్లల్ని చంపేస్తానన్నప్పుడు నా పిల్లల్ని కాపాడుకోవడం కోసం ఒక తండ్రిగా ఆలోచించి డిఎన్ఏ రిపోర్ట్ని మార్చేద్దామని అనుకున్నాను. కానీ అప్పుడు వచ్చాడమ్మా, పేరు గగన్, ఆ రౌడీలను కుమ్మేశాడు. అతను ఆ రౌడీలను చితక్కొడుతూ ఉంటే నాలో ధైర్యం నిండిపోయింది. అతనిచ్చిన ధైర్యంతోనే నేను ఇన్ని సంవత్సరాల నా నమ్మకాన్ని పోగొట్టుకోకుండా డిఎన్ఏ రిపోర్ట్ని జడ్జి గారికి సబ్మిట్ చేశానని చెప్పి జయవర్ధన్ అంటూ ఉంటాడు. ఇదంతా చేసింది గగన్ గారా అని చెప్పి భూమి ఆశ్చర్యపోతూ ఉంటుంది. అవునమ్మా, ఆ రౌడీలను అతను కొడుతూ ఉంటే అతని కళ్ళల్లో నీ మీద ఎంత ప్రేముందో నాకు తెలిసింది. అతను నీకు ఏమవుతాడో తెలీదు, కానీ ఒకవేళ మీరిద్దరూ ఒకరినొకరు ప్రేమించుకుంటున్నట్లయితే ఎట్టి పరిస్థితుల్లోనూ అతని చెయ్యి వదిలిపెట్టకమ్మా. అతను నీ పక్కన ఉంటే చాలు, నువ్వు ఎటువంటి ఇబ్బందులనైనా సరే సులువుగా దాటగలుగుతావు. నిజంగా అతని లాంటి వాడు నీ జీవితంలో ఉండడం నీ అదృష్టం తల్లి అని చెప్పి జయవర్ధన్ గారు అంటూ ఉంటారు. అలాగే సార్, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయన చెయ్యిని వదిలిపెట్టను అని చెప్పి చాలా thanks అంటూ భూమి దండం పెట్టి అక్కడి నుండి వచ్చేస్తూ ఉంటుంది. ఇక అలా భూమి అక్కడి నుండి వచ్చేస్తూ గగన్ని తలుచుకుని ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. గగన్ గారు నన్ను ఇంతలా ప్రేమిస్తున్నారు, ఆయన పైకి నా మీద కోప్పడినా నా కోసం, నాకు శిక్ష పడకుండా ఉండడం కోసం ఇంత చేశారా అని చెప్పి ఇక భూమి ఎంతగానో ఎమోషనల్ అవుతూ అలా ఒంటరిగా వెళ్ళి ఒక చోట కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. మరో పక్క అపూర్వ కోర్టులో గగన్ మాటలు తలుచుకుని కోపంతో రగిలిపోతూ ఉంటుంది. భూమి బావ కన్న కూతురు అని తెలిసిన తర్వాత గగన్ గాడు బావ తనకి శత్రువు కాబట్టి ఇక దాన్ని పట్టించుకోడని అనుకున్నాను. కానీ డిఎన్ఏ రిపోర్ట్ విషయంలో వాడిలా నాకు అడ్డుపడతాడని అస్సలు ఊహించలేదు. భూమి ఈ ఇంటి వారసురాలని ఈరోజు కోర్టు వాళ్లకు తెలిసింది, రేపు ఈ ప్రపంచానికే తెలుస్తుంది. అప్పుడు నేను నా కూతురు రోడ్డున పడతాము. ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగకూడదు. అలా జరగకుండా ఉండాలంటే దాన్ని చంపేయాలి అని చెప్పి అపూర్వ రౌడీలకు ఫోన్ చేసి, రేయ్ ఎక్కడున్నారా, మీకు వాట్సాప్లో ఒక ఫోటో పంపిస్తున్నాను, ఆ అమ్మాయిని చంపేయండి, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈసారి మాత్రం మిస్ అవ్వకూడదు, మీకు కోటి రూపాయలు ఇస్తాను అని చెప్పి అపూర్వ చెప్పడంతో ఇక రౌడీలు, రే కోటి రూపాయలు వస్తున్నాయి, ఆ అమ్మాయిని ఎలాగైనా సరే చంపేయాలి అని చెప్పి అలా కత్తులతో భూమిని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటారు. మరోపక్క భూమి ఇంకా ఇంటికి రాకపోవడంతో శారద కంగారు పడుతూ ఉంటుంది. నాన్న గగన్, భూమి కోర్టు నుండి ఏదో పనుందని చెప్పి వెంటనే వచ్చేస్తానని వెళ్ళింది నాన్న, ఇప్పటి వరకు ఇంటికి రాలేదు, నాకు చాలా కంగారుగా ఉంది. అసలే ఆ అపూర్వకు భూమి మీద పీకల వరకు కోపం ఉంది, మళ్ళీ భూమిని ఏం చేస్తుందోనని చాలా భయంగా ఉందిరా, ప్లీజ్ రా వెళ్ళి భూమిని ఇంటికి తీసుకొని రారా అని చెప్పి శారద అంటూ ఉంటే, ఒకవేళ ఆ అపూర్వ మళ్ళీ భూమి మీద ఏదైనా అటాక్ ప్లాన్ చేస్తే ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ అపూర్వని వదిలిపెట్టనమ్మా, దాన్ని చంపేస్తాను అని చెప్పి గగన్ అలా కారులో భూమి కోసం వెతుకుతూ ఉంటాడు. భూమి ఒక చోట కూర్చొని ఉండగా వెనుక నుండి వచ్చిన రౌడీలు తనని కత్తితో పొడవబోతూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన ఇన్స్పెక్టర్ నైని రౌడీలందరినీ కూడా చితక్కొడుతుంది. ఇక వాళ్ళందరినీ కుమ్మేయడంతో వాళ్ళు అక్కడి నుండి పారిపోతారు. Hi, I'm inspector Naini, Sarath Chandra గారి కేసుని ఇన్వెస్టిగేట్ చేయడానికి వచ్చిన స్పెషల్ పోలీస్ ఆఫీసర్ని అని చెప్పి నైని అంటూ ఉంటే అప్పుడు భూమి నమస్కారం పెడుతూ ఉంటుంది. మీకెవరి మీదైనా అనుమానం ఉందా? మీ నాన్నగారితో ఎవరికైనా పాత కక్షలు ఉన్నాయా అని చెప్పి నైని అడుగుతూ ఉంటే, అలాంటివేవి లేవండి, కాకపోతే నేను గెస్ట్ హౌస్కి వచ్చిన తర్వాత ఒక అతను పరిగెత్తుకుంటూ వచ్చి నాకు డాష్ ఇచ్చాడు. అక్కడ అంతా చీకటిగా ఉండడంతో నేను అతని మొహాన్ని సరిగ్గా చూడలేకపోయాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. It's okay భూమి గారు, మీకు ఈ కేసు గురించి ఎటువంటి డీటెయిల్స్ తెలిసినా కూడా నాకు అప్డేట్ ఇవ్వండి, ఇది నా నెంబర్ అని చెప్పి ఇన్స్పెక్టర్ నైని తన నెంబర్ని భూమికి ఇస్తుంది. ఇక ఇంతలో గగన్ అక్కడికి వస్తాడు. ఇక అలా ఒంటరిగా అక్కడ నిలబడి ఇన్స్పెక్టర్ నైనితో మాట్లాడుతున్న భూమిని చూడగానే గగన్ పరిగెత్తుకుంటూ వచ్చి, ఏ భూమి, నీకు అసలు బుద్ధుందా? ఇప్పటి వరకు నువ్వు ఇంటికి రాకపోతే ఎంత కంగారుగా ఉంటుంది మాకు అని చెప్పి గగన్ మండిపడుతూ ఉంటాడు. ఇక తర్వాత ఇన్స్పెక్టర్ నైని గగన్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే అప్పుడు గగన్ కూడా తన వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. తను ఇన్స్పెక్టర్ నైని, నాన్నగారిని ఎవరు చంపాలనుకున్నారో ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు, స్పెషల్ పోలీస్ ఆఫీసర్ అని చెప్పి భూమి నైనిని గగన్కి పరిచయం చేస్తుంది. హలో మేడం అని చెప్పి గగన్ నమస్తే పెడతాడు. నైని, మీరు గగన్ గారు కదా, మీ గురించి నేను చాలా విన్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. మీరిద్దరూ లవర్సా? మీ జంట చాలా ముచ్చటగా ఉంది అని చెప్పి నైని అంటూ ఉంటే భూమి ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. ఇక గగన్ మాత్రం సీరియస్గా ఫేస్ పెట్టి, సరే మేడం, ఒకవేళ ఈ కేసు గురించి మాకు ఎటువంటి డీటెయిల్స్ తెలిసినా కూడా వెంటనే మీకు ఇన్ఫామ్ చేస్తాం అని చెప్పి భూమిని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. భూమి కార్ దగ్గరికి వచ్చిన తర్వాత కారు ఎక్కకుండా అలాగే కార్ దగ్గర నిలబడి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు గగన్ భూమి దగ్గరికి వచ్చి, ఏంటి మళ్ళీ ఇంటికి రానని మొండికేస్తావా? సరే నీ ఇష్టం, ఈసారి నువ్వు రానంటే బతిమలాడి నిన్ను తీసుకువెళ్లాల్సిన అవసరం నాకు లేదు. ఎందుకంటే ఎలాగో కోర్టులో నువ్వు ఆ శరత్చంద్ర గారి కూతురువని ప్రూవ్ అయింది కదా, నువ్వు వెళ్ళాలనుకుంటే ఆ ఇంటికే వెళ్ళొచ్చు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక అలా గగన్ అంటూ ఉండగా భూమి ఒక్కసారిగా గగన్ని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. చాలా thanks అండి, ఈరోజు నేను నిర్దోషిగా విడుదలయ్యానంటే దానికి కారణం మీరే కదా. జయవర్ధన్ గారు నాకు అంతా చెప్పారు. మీలాంటి గొప్ప వ్యక్తి ప్రేమను పొందడం నిజంగా నా అదృష్టం అని చెప్పి భూమి అంటూ ఉంటే, చూడు ఇదంతా నేను నిన్ను ప్రేమించేవాడిలాగా చేయలేదు, కేవలం ఒక ఆడపిల్లకు అన్యాయంగా శిక్ష పడకూడదని చేశాను. నువ్వు అనవసరంగా ఏవేవో ఊహించుకోవద్దు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. లేదు లేదు, మీరు అబద్ధం చెప్తున్నారు. నిజంగా ఒక ఆడపిల్లకు అన్యాయం జరగకూడదని ఇదంతా చేసుంటే ఆ అపూర్వ గురించి పోలీసులకు ఇన్ఫామ్ చేసి ఉండేవారు, పోలీసుల సహాయం తీసుకునేవారు. కానీ మీ అంతటా మీరే రిస్క్ చేసి ఆ రౌడీలను కొట్టారంటే ఖచ్చితంగా నా మీద ప్రేమతోనే చేశారు. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మీకు నా మీద చాలా ప్రేమ ఉంది. కానీ ఆ ప్రేమను బయట పెట్టడానికి ఈగో అడ్డొస్తుంది. నేను శరత్చంద్ర గారి కూతుర్ని కదా, అందుకే మీరు ఆ ప్రేమను బయట పెట్టడం లేదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అలా అని నువ్వు అనుకుంటే సరిపోతుందా, నేను కూడా అనుకోవాలి కదా అంటూ ముందు నువ్వు కారెక్కు, అక్కడ అమ్మ మన కోసం ఎదురు చూస్తుంది అని చెప్పి గగన్ బలవంతంగా భూమిని ఇంటికి తీసుకొని వచ్చేస్తాడు. అమ్మ భూమి నీకేం కాలేదు కదా అని చెప్పి శారద కంగారు పడిపోతూ ఉంటే, ఆంటీ నాకేం కాలేదు ఆంటీ, నన్ను కోర్టులో నిర్దోషిగా ప్రూవ్ చేసింది ఎవరో తెలుసా? మీ అబ్బాయి. నా కోసం అపూర్వ పంపించిన రౌడీలను చితక్కొట్టి ఆ అపూర్వ నుండి నన్ను కాపాడారు అని చెప్పి భూమి అంటూ ఉంటే, నేను చెప్పాను కదా తల్లి, వాడికి నువ్వంటే చాలా ప్రేమ ఉంది, నువ్వు ఇక్కడే ఉంటావు కదా, 4 రోజుల్లో వాడి మనసులో ఉన్న ప్రేమ అంతా కూడా ఖచ్చితంగా బయటపడుతుందని చెప్పి శారద అంటూ ఉంటుంది. మరోపక్క ఇందు వంశీతో, ఏవండి భూమి మా మామయ్య కూతురని తేలింది కదా, కోర్టులో తనతో సరిగ్గా మాట్లాడలేకపోయాను, ఇంటికి వెళ్ళి ఒకసారి మాట్లాడదామండి అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి మీ గగనన్న ఇంటికా, ఇప్పుడెందుకు, ఏం వద్దులే అని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. అదేంటండి అలా అంటారు, భూమి ఇప్పుడు నా మేనమామ కూతురు, తను నా మేనమామ కూతురు అని తెలిసిన దగ్గర నుండి ఎంత ఆనందంగా ఉందో చెప్పలేను. ప్లీజ్ అండి ఒక్కసారి వెళ్ళొద్దాము, పైగా గగన్ అన్నయ్య కూడా మనకి చాలా సహాయం చేశాడు. పెద్దమ్మ కూడా ఎన్నోసార్లు మనల్ని ఇంటికి రమ్మని పిలిచింది. పెద్దమ్మ ఇంటికి వెళ్ళినట్టుగా ఉంటుంది, అలాగే భూమితో మాట్లాడినట్టుగా ఉంటుంది, వెళ్దామంటూ అలా ఇందు బలవంతంగా వంశీని తీసుకొని ఇంటికి వస్తుంది. మరోపక్క భూమి అలా ఒంటరిగా గదిలో కూర్చొని శరత్చంద్రని పొడవాలని చూసింది ఎవరా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇందు వంశీ ఇద్దరూ కూడా గగన్ ఇంటికి వస్తారు. ఇక అలా వచ్చి శారదతో గగన్తో మాట్లాడుతూ ఉంటారు. ఇక అప్పుడే వాళ్ళు వచ్చి అలా నిలబడి మాట్లాడుతూ ఉండగా భూమి శరత్చంద్ర గురించి ఆలోచిస్తూ మెట్లు దిగుతూ పరధ్యానంగా కిందకి వస్తూ ఉంటుంది. ఇక అలా కిందకి వచ్చేటప్పుడు చూసుకోకుండా ఎదురుగా ఉన్న వంశీకి డాష్ ఇస్తుంది. ఇక ఒక్కసారిగా భూమికి ఆ రోజు గెస్ట్ హౌస్లో చీకట్లో శరత్చంద్రాన్ని పొడిచిన వ్యక్తి అక్కడి నుండి పారిపోతూ భూమికి డాష్ ఇస్తే ఎలా అనిపించిందో అచ్చం వంశీకి డాష్ ఇచ్చినప్పుడు కూడా అలాగే అనిపిస్తుంది. దాంతో భూమి ఒక్కసారిగా అలా వంశీ వైపు షాకింగ్గా చూస్తూ ఉంటుంది. భూమి భూమి అని చెప్పి గగన్ గట్టిగా అరుస్తాడు. ఏమైంది నీకు, దేని గురించి ఆలోచిస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటే, ఏం లేదండి అని చెప్పి భూమి వంశీ వైపు అనుమానంగా చూస్తూ ఉంటుంది. మరో పక్క వంశీ టెన్షన్ పడిపోతూ ఉంటాడు. సారీ సిస్టర్ అని చెప్పి వంశీ అనగానే it's okay అని చెప్పి భూమి అంటుంది. రండి కూర్చోండి, నేను ఇప్పుడే వెళ్ళి కాఫీ తీసుకువస్తాను అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అలా శారద కాఫీ తీసుకుని వస్తూ ఉండగా ఇందు భూమితో, భూమి నువ్వే మా మామయ్య కూతురు అని తెలిసిన తర్వాత ఎంత ఆనందంగా ఉందో తెలుసా, నువ్వు చిన్నప్పుడే మాతో పాటు ఉంటే బాగుండేది, మనమంతా కలిసి పెరిగే వాళ్ళము అని చెప్పి ఇందు నీతో బోలెడు విషయాలు మాట్లాడాలని చెప్పి అలా భూమితో మాట్లాడుతూనే ఉంటుంది. భూమికి మాత్రం వంశీ మీద అనుమానం కలుగుతూ ఉంటుంది. కొద్దిసేపు వంశీ ఇందు ఇద్దరు అక్కడ స్పెండ్ చేసిన తర్వాత శారద భోజనం చేయమని అడుగుతూ ఉంటే, వద్దు పెద్దమ్మ మళ్ళీ ఎప్పుడైనా వస్తాము అని చెప్పి ఇందు వంశీని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక వంశీ వచ్చి వెళ్ళిన దగ్గర నుండి భూమి అదోలా ఉండడం గమనించిన గగన్, ఏమైంది వంశీని ఎందుకు నువ్వు అదోలా చూస్తున్నావు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి, ఏం లేదండి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శారద, లేదు భూమి, అతన్ని నువ్వు అదోలా చూడ్డం నేను కూడా గమనించాను. చెప్పమ్మా, వంశీని ఎందుకలా చూసావు అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. దాంతో భూమి, ఆంటీ ఆ రోజు నాన్న నాకు ఫోన్ చేయడంతో నేను గెస్ట్ హౌస్కి వెళ్ళాను కదా, అప్పుడు నాన్నని పొడిచిన వ్యక్తి పరిగెత్తుకుంటూ వచ్చి నాకు డాష్ ఇచ్చాడు కదా. ఆ రోజు ఆ వ్యక్తి నాకు డాష్ ఇచ్చినప్పుడు ఎలా అనిపించిందో ఇప్పుడు నేను చూసుకోకుండా వంశీకి డాష్ ఇచ్చినప్పుడు కూడా అలాగే అనిపించింది. సేమ్ పర్సనాలిటీ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. పైగా ఆ రోజు ఆ వ్యక్తి మెడలో ఏదో చైన్ కూడా నాకు గుచ్చుకున్నట్టుగా అనిపించింది. కానీ ఈరోజు వంశీ మెడలో ఎటువంటి చైన్ లేదు. ఆ విషయం గురించే నేను ఆలోచిస్తున్నాను. అయినా ఒకవేళ నాన్నను పొడిచింది వంశీ అయితే అతనికి నాన్నను చంపాల్సినంత అవసరం ఏముంటుంది అని చెప్పి భూమి ఆలోచనలో పడుతుంది. దాంతో గగన్ కూడా ఆలోచిస్తూ ఉంటాడు. వెంటనే ఈ విషయం స్పెషల్ పోలీస్ ఆఫీసర్ నైనికి చెప్పాలి, ఆవిడ ఈ కేసుని ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు కదా అని చెప్పి గగన్ నయనికి ఫోన్ చేసి ఇంటికి రమ్మని చెబుతాడు. నయని ఇంటికి వచ్చిన తర్వాత వంశీ మీద అనుమానం ఉందని చెప్పడంతో ఒకసారి మనం గెస్ట్ హౌస్కి వెళ్ళి వెతుకుదామని చెప్పి నయని అంటూ ఉంటుంది. ఇక అలా నయనిని తీసుకొని గగన్ భూమి ఇద్దరు కూడా గెస్ట్ హౌస్కి వెళ్తారు. అక్కడ ఏదైనా ఆధారం దొరుకుతుందేమోనని చెప్పి మొత్తం కూడా వెతుకుతూ ఉంటారు. ఇక అలా మొత్తం వెతుకుతూ ఉండగా గగన్కి అక్కడ పులిగోరు లాకెట్ ఉన్న చైన్ కనిపిస్తుంది. ఇక చైన్ని చూడగానే గగన్, మేడం ఇక్కడ ఒక చైన్ దొరికిందని చెప్పి అంటూ ఉంటే, ఈ చైన్ మీ నాన్నగారిదా అని చెప్పి నైని అడుగుతూ ఉంటుంది. లేదు మేడం, అసలు నాన్నగారికి ఇటువంటి చైన్ వేసుకునే అలవాటే లేదు అని చెప్పి భూమి అంటూ ఉంటే, అయితే ఖచ్చితంగా ఈ చైన్ నిందితుడిదే అయ్యుండాలని చెప్పి నైని అంటూ ఉంటుంది. ఇక అలా ఆ చైన్ని తీసుకొని వాళ్ళు ఎంక్వైరీ మొదలు పెడతారు. వంశీ ఇంట్లో లేని టైంలో ఇందు ఒక్కతే ఇంట్లో ఉన్నప్పుడు గగన్ భూమి ఇద్దరు కూడా ఇందు దగ్గరికి వెళ్తారు. అమ్మ ఇందు, ఈ చైన్ ఎవరిదమ్మా, నీకేమైనా తెలుసా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటే, ఇది మా ఆయన చైన్ అన్నయ్య, కొద్ది రోజుల క్రితం ఎక్కడో పోగొట్టుకున్నారు. నేను రోజు ఈ చైన్ గురించి అడుగుతూనే ఉన్నాను. పెళ్ళప్పుడు అమ్మ వాళ్ళు చేయించారు. అయినా ఈ చైన్ మీకెక్కడ దొరికింది అన్నయ్య అని చెప్పి ఇందు అడుగుతూ ఉంటుంది. దాంతో ఏం లేదులేమ్మా, దొంగ విధవ తాకట్టు పెడుతూ పోలీసులకు దొరికిపోతే ఈ చైన్ని వంశీ ఒకసారి వేసుకున్నప్పుడు నేను చూశాను, అందుకే గుర్తుపట్టి తీసుకొచ్చానని చెప్పి గగన్ అంటాడు. ఆ తర్వాత గగన్ ఇన్స్పెక్టర్ నైనితో, మేడం, భూమి అనుమానం నిజమైంది. వంశీ ఆ రోజు నిజంగా అక్కడికి వచ్చాడు. అందుకే వంశీ చైన్ అక్కడ పడిపోయిందని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. కానీ ఖచ్చితంగా వంశీయే ఈ నేరం చేశాడని మనం కన్ఫర్మ్ చేయలేము. వంశీ గురించి పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేయాలని చెప్పి తన కాల్ రికార్డ్ని ట్యాప్ చేయాలని చెప్పి నైని చెబుతూ ఉంటుంది. ఇక వెంటనే వంశీ కాల్ లిస్ట్ని పరిశీలిస్తారు. అందులో దీప అనే అమ్మాయికి ఎన్నోసార్లు వంశీ ఫోన్ చేయడం, అలాగే దీప దగ్గర నుండి కూడా వంశీకి ఫోన్ రావడం జరుగుతుంది. దాంతో దీప నెంబర్ ద్వారా తన అడ్రస్ని ట్రేస్ చేసి దీప దగ్గరికి గగన్, భూమి, నైని వెళ్తారు. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత వంశీ గురించి వాళ్ళు ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. ఇక దీప ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. పోలీసులు ఇంటికి వచ్చారని తెలిసి భయపడిపోయిన దీప వంశీకి తనకు ఉన్న రిలేషన్ గురించి బయట పెట్టేస్తుంది. శరత్చంద్ర గారిని పొడిచింది కూడా వంశీనే కదా, నిజం చెప్పండి, లేకపోతే ఈ హత్య నేరంలో మీకు కూడా బాగా ఉందని చెప్పి మిమ్మల్ని కూడా లోపలి వేయాల్సి ఉంటుందని చెప్పి నయని బెదిరించడంతో అప్పుడు భయపడిపోయిన దీప, ఇందులో నాకు ఎటువంటి సంబంధం లేదండి, మా రిలేషన్ గురించి శరత్చంద్ర గారికి తెలిసిపోయింది, విడాకులు ఇప్పించి మేనకోడలికి న్యాయం చేస్తానని శరత్చంద్ర గారు వంశీని బెదిరించారు. దాంతో వంశీ ఆయన గెస్ట్ హౌస్కి వెళ్ళి గొడవ పడ్డాడు. ఆయన వంశీని ఎన్నో మాటలు అన్నారు. దాంతో వంశీ క్షణిక ఆవేశంలో అక్కడున్న బీరు సీసా పగలగొట్టి ఆయన్ని పొడి చేశారు అని చెప్పి దీప జరిగింది మొత్తం కూడా ఇన్స్పెక్టర్ నైనికి చెప్పడంతో, వెరీ గుడ్, అయితే వంశీనే అసలైన నిందితుడు అనమాట అని చెప్పి గగన్ గారు, ఇక ఈ కేసు సాల్వ్ అయిపోయినట్టే, అసలైన నిందితుడు దొరికేశాడని చెప్పి నేను వచ్చిన పని కూడా పూర్తయింది, thank you, thank you so much, మీ సహకారం వల్లే నేను అసలైన నిందితుడిని పట్టుకోగలిగాను అని చెప్పి నైని అంటూ ఉంటుంది. ఇక ఆ విధంగా వంశీని పోలీసులు అరెస్ట్ చేస్తారు. మరోపక్క శరత్చంద్ర స్పృహలోకి వచ్చాడని చెప్పి ఫోన్ రావడంతో భూమి పరుగు పరుగున హాస్పిటల్కి వస్తుంది. ఇక భూమి హాస్పిటల్కి వచ్చిన తర్వాత కళ్ళు తెరిచిన శరత్చంద్రతో అందరూ కూడా మాట్లాడుతూ ఉంటారు. మీరా భూమిని చూపిస్తూ, అన్నయ్య భూమి మరెవరో కాదన్నయ్య, నీ కన్న కూతురు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అలా భూమి కన్న కూతురని తెలియగానే శరత్చంద్ర ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. అమ్మ భూమి, నన్ను క్షమించు తల్లి, నా చేతులతో నేనే నిన్ను బయటకు గెంటేశాను అని చెప్పి చాలా బాధపడతాడు.
తర్వాత శరత్చంద్ర కృష్ణప్రసాద్తో, కృష్ణప్రసాద్ వెంటనే నా కూతురి పట్టాభిషేకానికి ఏర్పాట్లు చెయ్యి, భూమి నా ఇంటి వారసురాలని ప్రపంచానికి తెలియజేయాలి అని చెప్పి శరత్చంద్ర చెప్పడంతో అలాగే బావగారు ఖచ్చితంగా ఈ ఏర్పాట్లు చేస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ సంతోషంగా చెబుతూ ఉంటాడు. ఇక భూమికి ఎంతో ఘనంగా ఇంట్లో పట్టాభిషేకం జరుగుతూ ఉంటుంది. శరత్చంద్ర భూమితో, అమ్మ భూమి, ఈరోజు నువ్వు నా కూతురువని ఈ ప్రపంచానికి తెలియబోతుంది. చిన్నప్పటి నుండి ఈ చేతులతో నిన్ను ఎత్తుకొని పెంచలేకపోయాను, గోరు ముద్దలు తినిపించలేకపోయాను. కానీ ఇప్పటి నుండి నువ్వు ఏది అడిగినా సరే అది నెరవేర్చాల్సిన బాధ్యత నాకుంది. చెప్పమ్మా, నీకేం కావాలి? డైమండ్ నెక్లెస్ కావాలా? కారు కావాలా? చెప్పు, ఏం కావాలన్నా సరే క్షణంలో నీ కళ్ళ ముందు ఉంచుతాను. నువ్వు నా కూతురువని తేలిన తర్వాత నేను నీకు ఇవ్వబోయే మొట్టమొదటి బహుమతి ఏం కావాలో అడుగు. నువ్వు అడిగింది ఏదైనా సరే తప్పకుండా ఇస్తాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. నిజంగా ఇస్తారా నాన్న అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. తప్పకుండా ఇస్తానమ్మా అని శరత్చంద్ర అంటూ ఉంటే అప్పుడు భూమి, నాకు ఈ ఆస్తి అంతస్తులు ఇవేవి వద్దు నాన్న, నాకు గగన్ గారు కావాలి. దయచేసి గగన్ గారికి నాకు పెళ్లి చేయండి నాన్న, ప్లీజ్ నాన్న. గగన్ గారు నా భర్త అయితే నేను చాలా సంతోషంగా ఉంటాను. దయచేసి ఆయన మీదున్న కోపాన్నంతా నా కోసం పక్కన పెట్టి ఆయనకు నాకు పెళ్లి చేయండి నాన్న అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి అడిగిన కోరిక విని కృష్ణప్రసాద్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటే చెర్రీ మాత్రం టెన్షన్ పడుతూ ఉంటాడు. మావయ్య భూమి అడిగిన మొదటి కోరిక కాబట్టి అన్నయ్యకి తనకు పెళ్లి చేస్తానని మాట ఇస్తాడా ఏంటి అని చెప్పి కంగారు పడుతూ ఉంటాడు. శరత్చంద్ర భూమితో, అమ్మ భూమి, వాడు నా శత్రువమ్మ, నా శత్రువుకి నిన్నిచ్చి పెళ్లి చేస్తే అనుక్షణం నువ్వు ఎలా ఉంటావోనని నేను భయపడుతూ కూర్చోవాలి, అందుకని నేను ఆలోచిస్తున్నానని చెప్పి అంటూ ఉంటే మీకు ఆ భయం ఏమీ అవసరం లేదు నాన్న, గగన్ గారు చాలా మంచివారు. కోర్టులో నేను నిర్దోషిగా ప్రూవ్ అవ్వడానికి కారణం గగన్ గారే. ఇన్నేళ్ల తర్వాత నేను ఇలా ప్రాణాలతో మీ కళ్ళ ముందుకు వచ్చానంటే దానికి కారణం గగన్ గారే నాన్న. పసి ప్రాణంగా ఉన్నప్పుడే ఆయన నా ప్రాణాలను కాపాడారు. ఏమీ తెలియని వయసులోనే ఆయన నాకు అంత చేశారంటే ఇప్పుడు ఆయన నన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నారు కాబట్టి ఇంకా నా కోసం ఎంత చేస్తారో ఒక్కసారి అర్థం చేసుకోండి నాన్న అని చెప్పి భూమి తన చిన్నతనంలో జరిగిన సంఘటన మొత్తం కూడా శరత్చంద్రకి చెబుతూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా మీడియా వాళ్ళు న్యూస్లో వేస్తూ ఉంటారు. శరత్చంద్ర గారి కన్న కూతురు భూమి ఇప్పుడే వాళ్ళ నాన్నగారిని ఒక కోరిక అడిగింది. చిన్నతనంలో తనని కాపాడిన ఆ 6 సంవత్సరాల బాబు గగన్ గారట. గగన్ గారికి తనకు పెళ్లి చేయమని మొదటి కోరికగా శరత్చంద్ర గారి కూతురు కోరిందని చెప్పి అలా మీడియాలో న్యూస్ వేస్తూ ఉంటారు. ఇక న్యూస్ చూసిన గగన్ అంటే భూమి నా చిన్ననాటి సిరిమువ్వన అని చెప్పి ఆనందంతో అలా పరిగెత్తుకుంటూ భూమి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక భూమి ప్రాణాలు గగన్ కాపాడాడన్న నిజం తెలియగానే శరత్చంద్ర కూడా భూమి చెప్పిన దానికి ఒప్పుకొని, సరే అమ్మా, నువ్వు నా కూతురివి అయిపోయిన తర్వాత నువ్వు అడుగుతున్న మొట్టమొదటి కోరిక కాబట్టి ఖచ్చితంగా నీ కోరికను నెరవేరుస్తాను, గగన్తో నీ పెళ్లి జరిపిస్తానని చెప్పి శరత్చంద్ర మాటిచ్చేస్తాడు.